మిత్రులారా నమస్తే. బుద్ధ పూర్ణిమ శుభాకాంక్షలు. బుద్ధుడు మానవుడు నిర్వాణం చెందడానికి, మానవుడు మోక్షాన్ని పొందడానికి అష్టాంగ మార్గాన్ని అనుసరించాలని తెలియజేశాడు. ఆ అష్టాంగ మార్గం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది సమ్యక్ దృష్టి. సమ్యక్ అంటే శ్రేష్టమైన, మంచి అని అర్థం. ఈ సృష్టిలో ప్రతిదీ నశ్వరమైనదే, ఏదీ శాశ్వతమైనది కాదు. మానవుడు తానేదో శాశ్వతుడనే ఒక భ్రమలో ఉంటాడు. అందువల్ల ధనం మీద, సంపదలపైన ఒక రకమైన మోహంతో, అధికార మోహంతో తానేదో శాశ్వతుడనే భ్రమలో జీవిస్తూ ఉంటాడు. అందువల్లనే బుద్ధుడు అష్టాంగ మార్గంలో మొట్టమొదటి తెలియజేస్తున్నాడు సమ్యక్ దృష్టి. ఈ సృష్టిలో ఏదీ శాశ్వతం కాదు. ఇలాంటి దృక్పథాన్ని అలవర్చుకున్నప్పుడు మనిషి మంచి మార్గంలో ప్రయాణిస్తాడు. సమ్యక్ సంకల్పం. మనిషి చక్కటి ఆలోచనలు కలిగి ఉండాలి. మనిషి మనసును నియంత్రించేది ఆలోచనలే. ఆలోచనలు సరిగ్గా లేకపోతే ఆ వ్యక్తికి అంతకంటే శత్రువు మరొకరుండరు. మనం ఇవాళ ఎన్నో రకాలైనటువంటి విషయాలు వింటూ ఉంటాం. ఒక రిటైర్డ్ డిఎస్పిని వాళ్ళ భార్య చంపిందంటూ ఉంటాం. కన్న కొడుకు కన్న తండ్రిని కడతీర్చాడని వింటూ ఉంటాం. కన్న తల్లి కొడుకును చంపిందని వింటూ ఉంటాం. ఏమిటి ఇవన్నీ? ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి? ఇవన్నీ మానవుడు తన ఆలోచనలను నిగ్రహించుకోలేకపోవటం, తన మనస్సును స్వాధీనపరచుకోలేకపోవటం. అందువల్లనే తథాగతుడు, తథాగతుడు అంటే కూడా జ్ఞానాన్ని కలిగిన వాడు. బుద్ధుడన్నా, బోధిసత్వుడన్నా, తథాగతుడన్నా జ్ఞాని. ఆ బుద్ధుడు పరిశుద్ధమైనటువంటి అభిలాషలు కలిగి ఉండాలి, పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు కలిగి ఉండాలి, హింస ప్రతిహింసల గురించి ఆలోచించకూడదని తెలియజేస్తున్నాడు. మూడు, సమ్యక్ వాక్కు. మన వా మాట, మన వచనం ఎప్పుడూ కూడా ప్రీతికరంగా, ఇతరులకు మంచి కలిగే విధంగా, హితంగా, మితంగా, ప్రియంగా ఉండాలి అంటాడు.
మనకు తెలిసిన విషయమే, మాట మనిషికి ఒక మిత్రుడు లాంటిది, అలాగే ఒక శత్రువు లాంటిది. మాట వల్ల మనం బంధాలు ఏర్పరచుకుంటాం, సంపదలు ఆర్జిస్తాం. అదే మాట వల్ల మన ప్రాణాలు కూడా ఒక్కొక్కసారి పోతాయి. ఇవాళ మనం కొన్ని చోట్ల పెద్ద పెద్ద ఘర్షణలకు, పల్లెల్లో పార్టీలు ఏర్పడి ఊరుకు ఊరే రెండు వర్గాలుగా గొడవలు జరగటానికి కేవలం ఒకరో ఇద్దరో తమ మాటలను సక్రమంగా వినియోగించకపోవటం, నోటికొచ్చినట్లు మాట్లాడటం. కాబట్టి నోటికొచ్చిన విధంగా మాట్లాడితే మన జీవితం అశాంతి పాలవుతుంది, నరకం అవుతుంది. అందుకే బుద్ధుడు అంటున్నాడు, సమ్యక్ వాక్కు, సమ్యక్ వచనం, మితంగా, హితంగా, ప్రియంగా మాట్లాడాలి అంటున్నాడు. సమ్యక్ కర్మ, మనం చేసే ప్రతి పని కూడా ధర్మబద్ధమైనటువంటిది, సమాజహితమైనటువంటిది, పరిశుద్ధమైనటువంటిది, పుణ్యకర్మలే ఆచరించాలి అంటున్నాడు. సమ్యక్ జీవనం, సమ్యక్ జీవనం మంచి జీవన విధానం, నిష్కళంకమైనటువంటి జీవన విధానం, తప్పులు లేకుండా, మన వల్ల ఇతరులకు హాని లేకుండా ధర్మబద్ధంగా జీవించడం. సమ్యక్ యత్నం ఆరవది. మన ప్రయత్నాలు ఎప్పుడూ పరిశుద్ధంగా ఉండాలి, మన కృషి ఎప్పుడూ చక్కగా ఉండాలి. మనం మన కోరిక నెరవేరాలనే, మనం అనుకున్నది సాధించాలనో తప్పుడు మార్గంలో తప్పుడు పనులు చేయకూడదు. మన ప్రయత్నము, మన కృషి ఎప్పుడూ కూడా శుద్ధంగా ఉండాలి, సత్య మార్గంలో ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి. ఏడవది సమ్యక్ స్మృతి. ఏవైతే సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ జీవనం, సమ్యక్ యత్నం, ఈ విషయాలను సదా గుర్తుంచుకొని సంచరించాలి. చివరిది ఎనిమిదవది సమ్యక్ సమాధి. ఏకాగ్ర దృష్టితో పరమజ్ఞానాన్ని ఉద్దేశించి ధ్యానించడం. మనకి సమ్యక్ సమాధి అంటే పతంజలి అష్టాంగ యోగం కూడా గుర్తుకు రావచ్చు. పతంజలి కూడా అష్టాంగ యోగంలో మనకి యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని ఎనిమిదింటిని చెప్తాడు. అలా ఇక్కడ కూడా సమ్యక్ సమాధి, పరిశుద్ధమైనటువంటి ధ్యానం.
ఈ అష్టాంగ మార్గంలో మన జీవితాన్ని సక్రమంగా నడిపిన నాడు మనం నిర్యాణానికి, నిర్యాణం లేదా నిర్వాణం అంటే మోక్షము, ఆ మోక్షానికి చేరువ కావచ్చంటున్నాడు బుద్ధుడు. ఇలా బుద్ధుడు తన శిష్యులతో కలిసి సారనాథ్ చేరుకున్నాడు. అక్కడ తొట్టతొలి ప్రవచనమిచ్చాడు. ఆయన తన ప్రవచనాన్ని ఆనాటి ప్రజల భాష అయినటువంటి పాలీ భాషలో ప్రవచించాడు. మన హైందవ మతంలో ప్రధానంగా గొప్ప గొప్ప గ్రంథాలన్నీ కూడా మన ఇతిహాసాలు, భారతం, భాగవతం, వేదాలు, పురాణాలు అన్నీ కూడా సంస్కృత భాషలో ఉన్నాయి. ఇవి సామాన్యులకు అర్థం అవ్వడం గహనం, గగనం. కాబట్టే వాటిని మన భాషలోకి మనం అనువాదం చేసుకుంటూ వచ్చాం. ప్రజల భాషలో ఉన్నప్పుడే ప్రజలకు ఏదైనా బాగా అవగాహన అవుతుంది. ఇది ఆనాడే బుద్ధుడు గ్రహించాడు. వారి భాషలో సరళంగా తన ప్రవచనాల్ని, తన ప్రసంగాల్ని వినిపించాడు. సాధారణ జనుల్ని కూడా అపారంగా ఆకర్షించింది బౌద్ధం. ఆనాడు బుద్ధుడి వెంట పండితులు, పామరులు, ధనవంతులు, పేదలు, రాజులు ప్రతి ఒక్కరూ కూడా ఆయన వెంట అడుగేశారు. ఎప్పుడైతే ఈయన బుద్ధుణ్ణని ప్రకటించుకున్నాడో మగధ సామ్రాజ్యాధిపతి అయినటువంటి బింబిసారుడు బుద్ధుణ్ణి ఆహ్వానించాడు, రథాన్ని పంపించాడు. కానీ బుద్ధుడు, మేము సన్యాసులం, మేము రథం పైకెక్కం, మేము నడిచే వస్తాం, మీ రాజుకు తెలియజేయమన్నాడు. ఆ విధంగానే తన శిష్యులతో కలిసి మగధ సామ్రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ అద్భుతమైనటువంటి బోధనలు చేశాడు. అప్పుడు కూడా బింబిసారుడు ఈ సమస్త రాజ్యాన్ని, సంపదలు నీకు అర్పిస్తానన్నాడు. కానీ బుద్ధుడు అవేవీ స్వీకరించలేదు. బౌద్ధమత వ్యాప్తికి, సత్కార్యాలకు వినియోగించమన్నాడు. ఎందరో ధనవంతులు తమ ధనాన్ని బుద్ధుడికి అర్పించాలని చూశారు. బుద్ధుడు వారికి కూడా మీ ధనాన్ని సత్కర్మలకే వినియోగించమని చెప్పాడు. ఆయన కేవలం ఒక సన్యాసినిగా, ఒక సన్యాసి, అతడు ధరించే వస్త్రాలు కూడా చిరిగిన వస్త్రాలు, ఒక పాత్ర, భిక్ష పాత్ర ఒకటి, తనకు ఆకలైనప్పుడు ఆ ఇంటి వద్దకెళ్ళి భవతీ భిక్షాందేహి అని మూడుసార్లు అనటం. వారు స్పందిస్తే సరే, స్పందించకపోతే మళ్ళీ పక్కకు వెళ్ళిపోవటం. అలా జరిగిందే ఒక సంఘటన. ఒక గృహిణి చాలా పరుషంగా మాట్లాడుతుంది. ఆరోగ్యంగా బాగున్నారు కదా, ఎందుకు ఇలా హీనంగా అడుక్కుంటున్నారు? అలా నీ ఒక్కడివే అడుక్కోవడం కాదు, అనేక మందిని ఇవాళ సన్యాసులుగా మారుస్తున్నావు, నువ్వు సోమరిపోతులుగా తయారు చేస్తున్నావు అంటూ బుద్ధుణ్ణి నిందిస్తుంది. అయితే బుద్ధుడు మారు మాట్లాడకుండా వెళ్తాడు. శిష్యుడు ఉండబట్టలేక అడుగుతాడు, ఏమిటి మహానుభావ మీరు స్పందించలేదు అని, మీకు బాధ కలగలేదా అని. బుద్ధుడంటాడు, నేను వాటిని స్వీకరించలేదు. నీవు ఒకరికి ఏదైనా ధర్మం ఇస్తే అది తీసుకున్నప్పుడు అది వారికి చెందుతుంది. ధర్మాన్ని వారు తీసుకోకపోతే అది ఇచ్చిన వ్యక్తి వద్ద, ఇవ్వాలనుకున్న వ్యక్తి వద్దే ఉంటుంది. కాబట్టి నేను ఆమె నిందల్ని స్వీకరించలేదు, కాబట్టి ఆ నిందలు ఆమెకే చెందుతాయి. అలాంటి పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని, జ్ఞానాన్ని ప్రదర్శించిన వాడు బుద్ధుడు. మగధ సామ్రాజ్యమే కాదు, తండ్రి శుద్ధోదనుని ప్రార్థనను మన్నించి కపిలవస్తు నగరానికి కూడా వస్తాడు. తండ్రి గుండె చెరువు అవుతుంది. ఒక రాజ్యానికి రాజు కావలసిన వాడు ఇలా ఒక సన్యాసిగా భిక్షపాత్ర చేత పట్టుకొని యాచించడం. కుమారా, మనది రాజవంశం, క్షత్రియులకు ఇలా భిక్షం అడుక్కోవడం న్యాయమా అంటాడు. తండ్రి, నాది జ్ఞానవంశం, సన్యాసులకు భిక్షమెత్తడం ధర్మమే అంటాడు. అలాగే తడి భార్య అయినటువంటి యశోధర బుద్ధుడిని చూడడానికి కాస్త ఆలస్యంగా వస్తుంది. బుద్ధుడు ఇంత ఆలస్యమా అంటాడు భార్యతో. అవును, ఏడేండ్లు ఉంటుంది ఆమె. అది చెంపపెట్టుగా తగులుతుంది బుద్ధుడికి. అంతేకాదు, మరో ప్రశ్న కూడా సంధిస్తుంది. ఎందుకలా దొంగలాగా నన్ను రాహులుడిని వదిలేసి అర్ధరాత్రిపూట రాజ్యాన్ని వదిలి వెళ్ళావు? దొరలాగా మాకందరికీ చెప్పి ఒప్పించి వెళ్ళొచ్చు కదా, పట్టపగలే అంటుంది. బుద్ధుడంటాడు, ప్రేమబంధం బలమైంది, వదిలించుకోలేనేమోననేటటువంటి భయం నాకు, అది నా బలహీనత అంటాడు. నీ ఒక్కడి బలహీనత వల్ల ఈ రాజప్రాసాదం ఎంత కృషించిందో నీకు తెలుసా? నేను ఒక చిన్న యాచన, తల్లిదండ్రుల అనుమతి లేకుండా నీవు ఏ ఒక్కరికి కూడా సన్యాసం ఇవ్వద్దు అని కోరుతుంది. బుద్ధుడు అంగీకరిస్తాడు. బుద్ధుడి వద్దకు చేరబోయే ముందు ఆ భిక్షుకులు చేసే ప్రతిజ్ఞ, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి, నేను బుద్ధుని శరణు వేడుతున్నాను. ధర్మం శరణం గచ్ఛామి, ధర్మం అంటే బుద్ధుడు తెలిపినటువంటి మార్గం, బుద్ధుడి యొక్క బోధనలే, బుద్ధుడి యొక్క సిద్ధాంతాలే ధర్మం. కాబట్టి ఆయన సిద్ధాంతాన్ని నేను స్వీకరిస్తున్నాను. సంఘం శరణం గచ్ఛామి అంటే, సంఘం అంటే మామూలుగా సమాజం, లోకం. కానీ ఇక్కడ సంఘం అంటే బుద్ధుడి సిద్ధాంతాన్ని అనుసరించే వారి యొక్క సమూహం. అంటే ఆ బౌద్ధ భిక్షుకుల సమూహాన్ని సంఘం అంటాం. కాబట్టి నేను బౌద్ధ సంఘాన్ని ఆశ్రయిస్తున్నాను అని అర్థం. ఆ విధంగా ప్రతిజ్ఞ చేసి ఆ బౌద్ధ భిక్షుకులుగా మారతారు. ఒకనాడు ఒక స్త్రీ తన బిడ్డ చనిపోతే బుద్ధుడి వద్దకు తీసుకొస్తుంది, నా బిడ్డను బతికించు అని. బుద్ధుడు అంటాడు, ఒక పిడికెడు ఆవాలు తెస్తే బతికిస్తానంటాడు. ఆమె పిడికెడు కాదు, నేను బండెడు తెస్తానంటుంది. అయితే నీ సొమ్ము కాదు, చావులేని ఇంట తీసుకురావాలి అంటాడు. అది సాధ్యమవుతుందా? తిరిగి తిరిగి ఆమెకే జ్ఞానోదయం అవుతుంది. ఆమె ఆ బుద్ధుడికి శిష్యురాలుగా మారిపోతుంది. ఇలా గౌతమ బుద్ధుడు ప్రచారం చేస్తూ వైశాఖ పౌర్ణమి రోజు పరమపదించడం జరుగుతుంది. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.